తెలంగాణలో Phone Tapping వ్యవహారం సంచలనం సృష్టిస్తుంది. ఈ వ్యవహారంలో రాష్ట్ర నిఘా విభాగంలోని స్పెషల్ ఇంటెలిజెన్సీ బ్రాంచ్ డీఎస్పీగా పనిచేసిన ప్రణీత్ రావును అరెస్ట్ చేశారు. గత ప్రభుత్వ పెద్దల ఆదేశాలతో ప్రతిపక్ష నేతలు, కీలక అధికారులతో పాటు వారి బంధువుల ఫోన్లను కూడా ట్యాప్ చేసినట్లు గుర్తించారు అధికారులు. దీంతో ప్రణీత్ రావుకు పద్నాలుగు రోజుల పాటు రిమాండ్ విధించారు. Phone Tapping కేసులో రోజుకో కొత్త వ్యవహారం వెలుగులోకి వస్తుంది. తాజాగా ప్రణీత్ రావుకు సంబంధించిన వాట్సాప్ చాట్ స్క్రీన్ షాట్లు బయటకు వచ్చాయి. బీఆర్ఎస్ నేత రాత్రికి రాత్రే వంద మంది నెంబర్లు ఇచ్చి ట్యాప్ చేయమనడం, వాటిని అన్నిటిని కూడా ప్రణీత్ ట్యాప్ చేయడం జరిగింది. ముఖ్యంగా అప్పటి ప్రతిపక్ష నేత రేవంత్ రెడ్డి మీద వీరు ఎక్కువ ఫోకస్ పెట్టినట్లు తెలుస్తుంది. రేవంత్ రెడ్డిని ఎవరెవరు ఎప్పుడెప్పుడు కలుస్తున్నారా అనే దాని మీద సదరు బీఆర్ఎస్ నేత ఎక్కువ ఫోకస్ పెట్టినట్లు తెలుస్తుంది. బీఆర్ఎస్ నేత ఆదేశాలతో ఆ వివరాలన్నింటినీ కూడా ప్రణీత్ రావు ట్యాప్ చేసి సదరు నేతకు చేరవేశాడు. డబ్బులకు సంబంధించిన సమాచారాన్ని కూడా ప్రణీత్ ఎప్పటికప్పుడు బీఆర్ఎస్ లీడర్లకు అందజేసేవారు. రేవంత్ రెడ్డితో పాటు ఆయన అనుచరులతో పాటు చుట్టుపక్కల ఉన్న వారి ఫోన్లను ట్యాపింగ్ చేసినట్లు తెలిసింది. రేవంత్ బ్రదర్స్ ఫోన్లను కూడా ప్రణీత్ రావు ట్యాప్ చేశాడు. కొందరు మీడియా పెద్దలను కూడా ప్రణీత్ వదలలేదని తెలుస్తుంది. ప్రణీత్ రావును కస్టడీకి ఇవ్వాలని ఇప్పటికే న్యాయస్థానాన్ని ఆశ్రయించారు పోలీసులు.